Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో జొన్న ఇడ్లీ అలాగే జొన్న దోశలు రెండు ఒకే పిండితో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు జొన్నల్ని వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి అరకప్పు వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. మరొక గిన్నె తీసుకొని ముప్పావు కప్పు వరకు మినపప్పును వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత మూత తీసి చూస్తే జొన్నలు అలాగే బియ్యం కూడా చక్కగా నానిపోయండి. మినపప్పు కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక పావు కప్పు వరకు అటుకుల్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని మినపప్పును వేసుకోవాలి. కొంచెం నీళ్ళను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న జొన్నల్ని అలాగే బియ్యాన్ని వేసుకొని కొంచెం నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టి తీసుకోకూడదండి, ఇలా కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకున్నాక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఎనిమిది గంటల పాటు ఈ పిండిని పులగబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది చక్కగా పులిసిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను పెట్టుకొని నీళ్ళను వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని కొన్ని నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ప్లేట్లకి రాసుకోవాలి. పిండిని వేసుకోవాలి. నీళ్ళు మరగడం స్టార్ట్ అయ్యాక ఇడ్లీ ప్లేట్లను పెట్టుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈలోగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇడ్లీ ఉడికేలోగా చట్నీని అలాగే దోశల్ని ప్రిపేర్ చేసుకుందామండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఎండుమిరపకాయలను వేసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మూడు వెల్లుల్లి, మూడు కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని మగ్గించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పక్కకి దించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. మన టమాటా చట్నీ రెడీ అయిపోయింది.
వేసుకొని దాంట్లోకి పిండిని వేసుకోవాలి. కొంచెం నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. కొంచెం నీళ్ళను వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక గరిటెడు పిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. నూనెను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశను కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకుంటూ కొని కాల్చుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం దోశల్లా వేసుకొని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా కాల్చుకొని తీసుకోవాలి. అలానే మనకి జొన్న దోశలు రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇడ్లీలు ఉడికాయో లేదో చూద్దామండి. మూత తీసి చూస్తే ఇడ్లీలు చక్కగా ఉడికిపోయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన జొన్న ఇడ్లీలు అలాగే జొన్న దోశలు రెడీ అయిపోయాయి. ఒకే పిండితో జొన్న ఇడ్లీ అలాగే జొన్న దోశల్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇడ్లీలు చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.